అందరికీ నమస్కారం. JLM Christian Facts YouTube channel ద్వారా మీ బ్రదర్స్ పులుగు సోంబాబుని మరలా మీ ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కారణం ఏమనగా, ఈ మధ్యకాలంలో మన రాష్ట్రం, మన ప్రాంతం, మన ప్రజలు ఈ ప్రకృతి విపత్తు వల్ల వరదలు వచ్చి చాలా కుటుంబాలు నష్టపోయి ఉన్నారు. చాలా ప్రాణ నష్టం జరిగింది. అలాగనే మరి ఇళ్లలోకి వాటర్ వెళ్ళిపోయి వాళ్ళకున్నటువంటి ఫర్నిచర్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ గూడ్స్ కానివ్వండి, ఇంక్లూడింగ్ బట్టలు కూడా వేసుకోవడానికి లేకుండా బట్టలన్నీ కూడా కుళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో బాడీ మట్టి తప్ప ఏమీ మిగలలేదు. చివరకు కట్టు బట్టలతో, కట్టు వస్త్రాలతో చాలామంది అలాగనే మిగిలిపోయారు. చంటి పిల్లలతో కనీసం పాలు లేక, దానికంటే ఇంకా విపరీతమైనటువంటి బాధాకరం ఏంటంటే తాగడానికి ఇంత నీరు వచ్చి కూడా త్రాగడానికి ఒక చుక్క నీళ్లు లేక ప్రజలు చాలా విలవల్లాడుతూ ఉన్నారు. నేను మరలా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నేను మణిపూర్ వెళ్ళినప్పుడు మీరందరూ చాలా మణిపూర్లో నష్టపోయినటువంటి ప్రజల కొరకు మీరు చాలా సహాయం చేశారు, చాలా చాలా సహాయం చేశారు. నేను 3 సార్లు 3 రాష్ట్రాలు స్కాటర్డ్ పీపుల్ కోసం అటు అస్సాం, ఇటు మిజోరాం, ఇటులో మణిపూర్, ఈ 3 రాష్ట్రాల్లో తిరగడానికి, వాళ్ళకి సహాయం చేయడానికి మీ సహకారం ఎంతో ఉపయోగపడింది. చాలా ప్రజలు, చాలామంది కుటుంబాలకు మనం ఆదర్శవంతంగా మనం నిలబడి ఉన్నాం మీరు చేసినటువంటి సహాయం ద్వారా. ఇప్పుడు విజయవాడకు నేను వెళ్తా ఉన్నాను. నా టీంతో కలిసి నాతో కొంతమంది ప్రయాణం చేయబోతా ఉన్నారు. చాలామంది సహాయం చేస్తున్నారు. ఒక్క మాట మీరు గ్రహించాలి, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వీళ్ళు ఇన్ని కోట్లు ఇచ్చారు, వాళ్ళు అన్ని కోట్లు ఇచ్చారని చెప్పుకునే దానికంటే ఎంతమంది ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా ఇప్పుడు ఇంకా చాలా నీడ్ ఉంది అక్కడ, చాలా చాలా అవసరం ఉంది. కాబట్టి ఈ సమయంలో మనం మరొకసారి మన ప్రజల కోసం తప్పనిసరిగా మరొకసారి చేయి చాపుదాం, తప్పనిసరిగా కొంతమందిని ఆదుకుందాం. ఇది మన బాధ్యత, మన ప్రజలు కాబట్టి. సో నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, బట్టలు లేవు ఒకటి, అన్నీ కోల్పోయారు. సాధారణంగా వాళ్ళ దగ్గర ఏమీ లేవు, ఆభరణాలతో సహా పట్టుకెళ్ళిపోయిందండి ఈ వరద. అయితే ఇప్పుడు కొంతవరకు మనం చేయగలిగినంత సహాయంలో నేను కొన్ని ప్రణాళికలు చేసి నేను కూడా కొంతవరకు నేను ముందుకు వెళతా ఉన్నాను. నాతో కలిసి మీరు కూడా చేయూతను అందించాలని ఈ వీడియో నేను చేస్తూ ఉన్నాను. నేను చూపిస్తున్నాను మీకు కొన్ని వస్తువులు. వాళ్ళు ప్రస్తుతానికి కొంతమందికి మెటీరియల్ ఉన్నా కూడా ఎవరైనా స్పాన్సర్ చేస్తే రైస్ ఉంటే, లేకపోతే వెజిటబుల్స్ ఇస్తే కూడా వండుకోవడానికి కూడా వంట పాత్రలు లేనటువంటి పరిస్థితి ఏర్పడి ఉంది చాలా కుటుంబాల్లో. అలాంటి కుటుంబాల కోసం నేను వారు వంట చేసుకోవడానికి తగినటువంటి కుటుంబానికి సరిపడినటువంటి వంట పాత్రలు మీకు నేను చూపిస్తున్నాను వీడియోలో చూడండి. ఇవి నేను కొన్నాను కొన్ని వరకు, ఇంకా చాలా వరకు కొనవలసి అవసరత ఉంది. ఇది రైస్ వండుకోవడానికి సుమారు ఇందులో ఆరుగురు ఏడుగురు మాత్రం వండుకోవచ్చు. చక్కగా చాలా పెద్ద డేక్షా ఉంది ఇది. దాని మీదకి ఒక రేకు అన్నం వార్చుకోవడానికి, ఇవి రెండు, ప్లస్ ఒక గంజి వార్చుకోవడానికి ఒక డేక్షా, ఒక పాత్ర, ప్లస్ రెండు గరిటలు, అన్నం గరిటి, కూర గరిటి, ఇలాగ రెండు ఇవి. తర్వాత కూర వండుకోవడానికి ఇది ఒక కూర దాకా కూర డేక్షా, ప్లస్ దాని మీదకి ఒక మూత. వీటితో పాటు రెండు గ్లాసులు, రెండు గ్లాసులు, అలాగనే ఇవి రెండు కంచాలు. ఇవి రెండు కంచాలండి, బాగున్నాయి ఇవి. సింపుల్గా కుటుంబానికి చేయడానికి సుమారుగా వాళ్ళకి సరిపోయినంతగా ప్రస్తుతానికి వాళ్ళకి మనం, ఇది ఎమర్జెన్సీ పర్పస్ కాబట్టి వీటిని నేను ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నాను. అన్నం డేక్ష, ఈ గంజి వార్చుకునేది, కూర డేక్ష, వాటి మూతలు, గరిటెలు, గ్లాసులు, రెండు ప్లేట్లు ఒక కుటుంబానికి ఇలా సెట్ ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నాను. అలాగనే బట్టలు ఏమని చెప్పాను, కొన్ని బ్లాంకెట్స్, దుప్పట్లు కూడా కలెక్ట్ చేస్తున్నాను. కప్పుకోవడానికి దుప్పటి కూడా లేదు. ఎందుకని మరలా చెప్తున్నాను, వారి బట్టలన్నీ కూడా కుళ్ళి వాసన కొడతా ఉన్నాయి, ఏమీ లేవు వాళ్ళ దగ్గర. కాబట్టి నేను బ్లాంకెట్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాను, బట్టలు కలెక్ట్ చేస్తున్నాను. ఏది పాత తీసుకోను. నేను నా 14 సంవత్సరాల ఈ ట్రైబల్ మినిస్ట్రీలో కానీ ఎవరికి ఏది చేసినా కూడా ఎప్పుడు కూడా సెకండ్ హ్యాండ్ నేను ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి ఎవరు ఇవ్వాలనుకున్నా కాడ న్యూ వన్, కొత్త బట్టలు, దుప్పట్లు, బట్టలు, అలాగనే వంట పాత్రలు ఒక కుటుంబానికి సరిపడినటువంటివి నేను ఏమేమి చూపిస్తున్నానో స్క్రీన్ మీద అవన్నీ కూడా చూడండి. ఇంకా మీరు చేయగలిగితే ఇంకా మంచిది కూడాను. ఎక్స్ట్రా చేయగలిగితే, ఎన్ని కుటుంబాలకు అలా మీరు చేయగలిగితే అంత మనం చాలా తృప్తిగా ఉంటాం. ఎందుకంటే మనం బాగున్నాం ఇప్పుడు, మన ప్రజలు బాగోలేదు, మన పొరుగు వారు బాగోలేదు, మన ఇరుగు వారు బాగోలేదు. వారి కొరకు కొంచెం మనం మనసు పెట్టి తప్పనిసరిగా వారికి సహకారంగా మీరు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఇలాంటి పరిస్థితి వస్తే అందరితో పాటు నేను కూడా ముందుండాలనేటువంటి ఆశ. ఏమంటే ఇందులో ఈ వరదల్లో పేద, సాదా, ధనిక అనేటువంటి ఏ భేదం లేదండి. అందరికీ ఒకటే పరిణామం ఏర్పడింది. అందరూ కూడా నష్టపోయి ఉన్నారు. అందరూ కూడా విపరీతమైనటువంటి కన్నీటితో ఉన్నారు. సరైనటువంటి తిండి లేదు. మన వీడియోస్లో చూస్తా ఉన్నామా, పైనుండి భోజనం వేస్తుంటే బావిలో వేస్తే ఆ బావిలో పడినటువంటి ఫుడ్ ప్యాకెట్ కోసం ఎంతమంది కొట్టుకున్నారండి. చాలా మంది కొట్టుకొని బలం ఉన్నటువంటి వాళ్ళు తోసేసి వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయారు. ఇంకా విషయం చెప్పాలి, వాటర్ బాటిల్స్ పైనుంచి వేస్తే వాటర్ బాటిల్స్ కోసం ఏదోలాగా మంచినీళ్ళు తాగాలి అనేటువంటి ఆశతోటి గబుక్కుని నీటిలోకి దూకితే ఆ వాటర్ బాటిల్ నీళ్లు తాగలేదు సరి కదా, ఆ ఇసురుకు చాలా మంది కొట్టుకుని చనిపోయారు. గర్భిణీ స్త్రీలు కూడా చనిపోయారు. ఏమండి, ఇదంతా కూడా మనకు తెలిసినటువంటి న్యూస్ ఇదంతా కూడా. అయితే ఈ సమయంలో నా తరఫు నుంచి మీకు ఒక మంచి అవకాశం, కొన్ని కుటుంబాలకైనా మీరు సహకారం చేసేటువంటి అవకాశం వచ్చింది. మరలా నేను చెప్తున్నాను, ఎవరెవరో ఇస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తున్నారు కాదు, మనం ఏం చేయగలుగుతున్నాం. మీరు ఇండివిజువల్గా కొంతమంది చేయలేరు. ఇప్పుడు నాతో ఒక టీం ఉంది కాబట్టి ఈ టీం అంతా కలిసి, నాతో కలిసి నా ఎంఎంఎస్ టీం ఉంది, ఇంకా నా ఫ్రెండ్స్ ఉన్నారు, అందరం కలిసి వెళ్ళబోతున్నాము లోతట్టు ప్రాంతాలకి. ఇంకా ఎక్కడెక్కడ ఉందో నేను సర్వే చేస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు. చాలా క్షుణ్ణంగా సర్వే చేస్తాను. ఎవరికి ఏ అవసరం ఉన్న అవసరం ఖచ్చితంగా నేను రాసుకుని 2-3 రోజులు అక్కడ స్టే చేసి ఎవరికి అందితే న్యాయమో అలాగే నేను అందించడానికి పక్కగా నేను టీంతో పాటు వర్క్ చేస్తున్నాను. అక్కడ కూడా విజయవాడ, ఖమ్మం ఆ ప్రాంతాల్లో కూడా నా ఫ్రెండ్స్ కూడా సర్వేలో ఉన్నారు, మంచి వర్క్ చేస్తున్నారు వాళ్ళు. తప్పనిసరిగా మీ సహకారాన్ని అందించాలని నేను ప్రభుపేట మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ చేయూతను అందించండి. నా అడ్రస్, నా ఫోన్ నెంబర్స్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇప్పుడే మీ ఫోన్ తీసుకుని నాకు కాంటాక్ట్ చేయండి. మీరు ఏది చేయాలనుకున్నా కూడా this is the time to support our people. ఇదే మంచి సమయం, మనం అవకాశం వచ్చింది. ఇలాంటి సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. నా దగ్గర ఏముంది అని అనుకోకండి. నీ దగ్గర ఏది ఉందో దానిలో the best వాళ్ళకి మనం ఇద్దాం. మళ్ళీ చెప్తున్నాను, ఏది నేను సెకండ్స్ తీసుకెళ్ళను. ఏది ఎప్పుడు ఏ వరకు ఏది ఇచ్చినా కూడా న్యూ వన్, క్రొత్తది. అది రేట్ ఎంత, 100, 50, 200, 1000 కాదు, ఏదైనా కూడా క్రొత్తది అందించండి. నేను పిఠాపురంలో ఉంటున్నాను, మాది పిఠాపురం. నేను నా కొరియర్ అడ్రస్ ఇస్తాను, పంపించగలను, పంపించండి. ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి, బ్రదర్ ఇది మీరు కొనండి, ఇదిగో ఇన్ని కుటుంబాలకు మీరు సపోర్ట్ చేయండి అంటే మీ అడ్రస్తో పాటు నాకు పంపించండి. నేను మొత్తం మీ అడ్రస్ అంతా రాసుకుని మొత్తం మేము చదివేవలసి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మీకు మళ్ళీ మేము అంతే మీకు తెలియపరుస్తాను. అంతేకాదు, నేను చేసిన వర్క్ అంతా కూడా మణిపూర్ వెళ్ళినప్పుడు ఎలాగైతే నేను రిపోర్ట్ చేశానో, ఎంతమంది అయితే సహకరించారో మీ అందరికీ కూడా నేను రిపోర్ట్ చేశాను, ఏమేమి చేశానో మొత్తం అంతా మీకు పంపించాను. అట్లాగనే ఇంకా క్షుణ్ణంగా కూడా మీరు చేసిన సహకారాన్ని మరలా మీకు నా వర్క్ స్టైల్ అంతా కూడా మీకు వాట్సాప్కి ఇదంతా కూడా రిపోర్ట్గా మీకు నేను పంపిస్తాను. ఇదిగో మీ ద్వారా ఎంతమందికి సహాయం దొరికింది అనేటువంటిది. సో ఈ సమయంలో ఒక్కసారి మనం వారికి సహాయం చేయడానికి ముందుకొద్దాం. ప్రతి వారు చెయ్యని ప్రతి వారు, నేను చెప్తా ఉన్నాను, ఎంతైనా కూడా నీడ్ ఉందండి. ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా వాళ్ళ యొక్క విలువను మనం ఇప్పుడు వాళ్ళ పరిస్థితిని మనం ఏమీ తృప్తికరంగా మనం చేయలేము. కాబట్టి తప్పనిసరిగా మీకు కలిగిన దాంట్లో నుంచి సపోర్ట్ చేయండి. అలాగే నన్ను సంప్రదించండి, నాతో మాట్లాడండి. మేమంతా కూడా నేను గ్యాదర్ చేసుకుని ఒక లోడు పట్టుకొని వెళ్ళాలనుకుంటున్నాను. ఒక లోడ్ అంతా అయిన తర్వాత ఆల్రెడీ కొంతమంది ఇచ్చారు, మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద చూడండి. ఒక చిన్న సంఘం, చిన్న సంఘం, ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారు. మంచి దుప్పట్లు, ఒక 60 దుప్పట్లు తీసుకొచ్చి ఇచ్చారు జేమ్స్ గారు. ఏమండి, అలాగనే మరొకళ్ళు వంట పాత్రలు కొనడానికి కొంతమంది కొన్ని నాకు డబ్బులు పంపించారు. ఆల్రెడీ కొన్నాను, ఇంకా కొనడానికి సిద్ధంగా ఉన్నాను. సో తప్పనిసరిగా త్వర త్వరగా మీ యొక్క మొబైల్స్ తీసుకుని ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేయండి. స్క్రీన్ మీద మీరు చూస్తున్నటువంటి నెంబర్లకు నాకు కాంటాక్ట్ చేయండి. నన్ను కూడా ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మనం సహకారపడదాం. మీరు అందరూ వెళ్ళలేరు, కానీ నేను వెళ్తాను. ఎంత లోతట్టుకైనా వెళ్ళగలను. అది అందరికీ నేను తెలిసినటువంటి వారికి అందరికీ తెలుసు. తప్పనిసరిగా వారికి మనం సహకారం చేద్దాము. మరి భగవంతుడు మీ కుటుంబాలను, మిమ్మల్ని కూడా చల్లగా చూస్తాడు. ఈరోజు వాళ్ళు ఒకవేళ ప్రకృతి ఒకవేళ కోపిస్తే రేపు మనం కూడా. సో పుణ్యకార్యం అనేటువంటిది చాలా విలువైనటువంటిది. మనకు అవకాశం వచ్చినప్పుడు చెయ్యి వెనక్కి చాపుకోకుండా ఇది this is the best time అని, ఇది చాలా మంచి భాగ్యం అని ఎంచుకొని మనం ముందుకు వెళితే మనకు కూడా, మనకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా మారుతుంది. భగవంతుడు కూడా మనల్ని చల్లగా చూస్తాడు. కాబట్టి మీ అందరి సహకారాన్ని మన ప్రజలైనటువంటి వారికి, అన్ని సమస్తాన్ని వరదల వల్ల కోల్పోయినటువంటి వారి కుటుంబాలకు కొంతమందికైనా మనం సహకరిద్దాం. మరి ఉంటాను. వెంటనే మీ ఫోన్ తీసుకొని నాకు కాల్ చేయండి, నేను మీతో నేరుగా మాట్లాడతాను. ఇట్లు మీ బ్రదర్ పులుగు సోంబాబు. నేను పిఠాపురం నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆల్రెడీ నా దగ్గర మెటీరియల్ అంతా ప్రిపేర్ అవుతూ ఉంది, సిద్ధపరుస్తూ ఉన్నాము. మీరు పంపించేది కూడా త్వరగా తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you very much. అందరికీ నమస్కారం అండి.